నమస్తే ఆల్. Telangana samethalu మూడవ భాగం. ఇందులో కూడా యాభై సామెతలు ఉంటాయి. మొదటిది బిత్తిరి ముఖానికి బియ్యపు రొట్టె, రెండు కాశీకి పోయి కొంగ పీయి తెచ్చినట్టు, మూడు సెర్లదీన బర్రె దున్నపోతు మీద వాన అన్నట్టు, నాలుగు రూపాయి ఉంటేనే రూపం ఉన్నట్టు, ఐదు పతివ్రతపు పట్నం పోతే ఊరు మొగ్గలన్నీ ఉపాసం ఉన్నాయట, ఆరు ఈరం లేని ఆడది ఉచ్చవశాల కిందట, ఏడు ఈరం లేని పీనుగు మోస్టోన్ మీద ఎరిగిందట, ఎనిమిది మింగుడు మంగళోనంతు పైకం బాగోతులోనంతు, తొమ్మిది ఏతులు కొట్టటోని పెండ్లం ఏనుగుల దొంగనట, పది పిల్ల పుట్టక ముందే కుల్ల పుట్టిండట, పదకొండు ఏనుగు లెక్క పోయి పీనుగు లెక్కచ్చే, పన్నెండు కుక్క ముఖంకు చెప్పు దెబ్బనట, పదమూడు కూసే గాడిదచ్చి మేసే గాడిదని చెడగొట్టిందట, పద్నాలుగు ఇళ్ళ మల్లిక కిట్ రెండు దెంగులట రెండు దెంగులట, పదిహేను సెవిటోన్ ముంగట శంఖమూదినట్టు, పదహారు ఇల్లల్కంగానే పండగ కాదట, పదిహేడు ఆకులు నాకటోనికి మూతులు నాకటోడు దొరికినట్టు, పద్దెనిమిది పొట్టోనికి పుట్టెడు బుద్ధులట, పంతొమ్మిది మానంకు పోతే పానం కచ్చిందట, ఇరవై చారణ కోడికి బారణ మసాలా పెట్టినట్టు, ఇరవై ఒకటి దిక్కులేనోళ్లకు దేవుడే దిక్కట, ఇరవై రెండు బర్రెను కొని తానుకు వెనకచ్చినట్టు తనుగుకు వెనకచ్చినట్టు, ఇరవై మూడు పోయిన బర్రె బోకడిచ్చిందట, ఇరవై నాలుగు అడ్లు ఆగుల పోతేంది గడ్డి గాల్పు పోతేంది అన్నట్టు, ఇరవై ఐదు చేసుకున్నోళ్ళకు చేసుకున్నంత మహాదేవ అన్నట్టు, ఇరవై ఆరు దెంగి తినుడు అంగిపిత్తుడట, ఇరవై ఏడు పెడితే పెండ్లి కోరుడు పెట్టకుంటే సాగు కోరుడు, ఇరవై ఎనిమిది ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నట్టు, ఇరవై తొమ్మిది ఒంటిగా తిన్నమ్మ రొంటి కోరదట, ముప్పై ఆస్తి మూరడు కానీ ఆశ బారెడట, ముప్పై ఒకటి మింగసాతగాక దేశాలు పట్టినట్టు, ముప్పై రెండు ఏం తెలనోడు ఏకాదశి నాడు చస్తే అన్ని తెలిసినాడు అమాస నాడు వచ్చిండట, ముప్పై మూడు ఇంత బతుకు బతికి ఇంటెనకాయ వచ్చినట్టు, ముప్పై నాలుగు మా తాత పిచ్చలు బండి మీద పోయినాయట అన్నట్టు, ముప్పై ఐదు మా తాత నేతులు తాగిండ్రు నా మూతాసం చూడు అన్నట్టు, ముప్పై ఆరు బాప్ ఏక్ నంబర్ హై బేటా దస్ నంబర్ హై అన్నట్టు, ముప్పై ఏడు సోకులకు పోతే బాకైనట్టు, ముప్పై ఎనిమిది ఇంటికి రమ్మంటే ఇల్లంతా నాదన్నట్టు, ముప్పై తొమ్మిది కూసున్న కాడనే నీళ్ళాడినట్టు, నలభై ఈగల బాధకు ఇల్లు కాలబెట్టుకున్నట్టు, నలభై ఒకటి పెద్ద నోరుతో ననద్దట చిన్న నోరుతో నువ్వు అడద్దట, నలభై రెండు సానదాని మూతికి సాయ గిలాసకు ఎంగిల్ లేదట, నలభై మూడు తులం బంగారం పెట్టైనా సరే తురకదాన్ని మింగాలట, నలభై నాలుగు గాలికోయే కంపను గుద్ద కథలుగా పెట్టుకున్నట్టు, నలభై ఐదు ఆలు లేదు సోలు లేదు అల్లుడి పేరు సోమలింగమట, నలభై ఆరు సీకట్ల దయ్యం నాకేం భయం అన్నట్టు, నలభై ఏడు మంచి మాటలకు చింతకాయలు రాలేయట, నలభై ఎనిమిది పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం నయమట, నలభై తొమ్మిది ఎగిరెగిరి పడకు ఎల్లెలకల వడకు అన్నట్టు. యాభైవ సామెత మీరు కామెంట్ చేయండి. అండ్ మన సామెతలు కొన్ని అర్థంగా అయితలేవు అంటారు, ఎందుకంటే ఇది ప్యూర్ తెలంగాణ లాంగ్వేజ్లో ఉంటాయి కాబట్టి కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. యాభై సామెత మాత్రం మీరు కంపల్సరీ కామెంట్ చేస్తారని అనుకుంటున్నా. Thank you for watching. నేను మీ దేవ్.